కొబ్బరి చెట్టు కూడా ఉంది చూడండి. కొబ్బరికాయలు బాగా కాసినాయి. కొబ్బరికాయలు అయితే చాలా వచ్చినాయి. కొబ్బరికాయలు చాలా పైకి ఉంది చెట్టు, చాలా హైట్ ఉంటుంది. తర్వాత వేప చెట్టు చూడండి. ఇక్కడ వాతావరణం ఎంత బాగుంది ఊర్లో. మా చెల్లె వాళ్ళకి ఎడ్లు కూడా ఉంటాయి, వ్యవసాయం చేస్తారు మా చెల్లె వాళ్ళు. ఇదంతా మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గరేను. కనకాంబరాలు, ఇంత ఖాళీ స్థలం, చాలా పెద్ద స్థలం ఉంటుంది. ఇక్కడ అన్నీ వేసుకున్నది మా చెల్లెలు. కరివేపాకు చెట్టు, తర్వాత మామిడి చెట్టు, చింతవల చెట్టు, చింతవలకాయలు కూడా కాసినాయి. చింతవలకాయలు కూడా బాగా వచ్చినాయి. ఇది ఎద్దులకి కొట్టం అండి. ఇది కొట్టం అంటారు, ఎద్దుల కొట్టం. ఇది బండి, ఎద్దుల బండి అంటారు దీన్ని. ఇక్కడంతా మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర వాకిలి ఉంటుంది, పెద్ద వాకిలని. ఇదంతా వాళ్ళ ఇంటి దగ్గరే చూడండి ఇవన్నీ. ఇగో ఇది వాళ్ళ ఇంటి దగ్గరేను. కోళ్ళు ఉంటాయి. మా చెల్లె కోళ్ళను కూడా సాకుతుంది. కోళ్ళు, ఆవులు చూడండి.